మేము తయారు చేసినటువంటి ఈ sambar పొడితో sambar చేసుకున్నట్టయితే చాలా కమ్మగా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఈ sambar పొడిని ఎలా తయారు చేసుకున్నామో చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం సాంప్రదాయబద్ధంగా sambar పొడి మేము ఎలా చేస్తామో చూడండి. ముందుగా కందిపప్పుని మూకుట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో శనగపప్పు వేయాలి. తర్వాత పెసలు వేయాలి. ఇవి మూడు కొంచెం వేయించుకోవాలి. అలాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో ఉంచి దీన్ని దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. మా ఛానల్లోని మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే రసం పొడి, ఇడ్లీ పొడి, కూరకారం పొడి, కంది పొడి, అలాగా సాంప్రదాయబద్ధంగా ఎలాగ మేము చేసామనేది మీరు తప్పకుండా చూడండి. అలాగే బ్రాహ్మణ భోజనాలని చాలా చక్కగా అందరూ ఆదరిస్తున్నారు. అన్ని రకాల వంటలు కూడా చేసుకున్నాం, బాగున్నాయని చెప్తున్నారు. దానికి చాలా సంతోషం. సాంప్రదాయబద్ధంగా బ్రాహ్మణ భోజనం ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా వండాలో మేము వండి చూపించాము. అందరూ కూడా తప్పకుండా చూడండి. ఇవి పూర్తిగా వేగాయమ్మా. ఇప్పుడేమో వీటిని వేరే పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోని మెంతులు, జీలకర్ర తీసుకుందాం. తర్వాత కొద్దిగా మిరియాలు వేయాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 6 ఎండుమిరపకాయలు తీసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా కొంచెం వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలాగా చిన్న మంట మీద మనం వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకుందాం. ఇలాగా వంటల్ని సిమ్లో పెట్టుకొని మనం చేసుకునేమాటైతే మంచి వాసన వస్తుంది, నిల్వ కూడా ఉంటాయన్నమాట. వీటిల్లో ఇందాకలా వేయించుకున్నటువంటి పప్పుల్లో ఇది వేసేసి అప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలమ్మా. ఉప్పు వేసుకొని దీన్ని చల్లారిన తర్వాత మెత్తగా మనం మిక్సీ పట్టుకొని మెత్తగా గుండలా చేసుకోవాలి. ఇలాగా ఉప్పు వేసుకుని ఆడినట్టయితే ఇది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఒకవేళ ఉప్పు వేయకుండా ఏదైనా గుండలు చేసుకున్నట్టయితే అవి తుప్పులు పట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇలాగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి sambar పొడిని ఒక జారు లాంటి దాంట్లో జాగ్రత్త పెట్టుకున్నట్టయితే 2 నెలల దాకా చక్కగా వాడుకోవచ్చును. ఈ sambar పొడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా మాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.